సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహికంగా, వ్యక్తిగతంగా దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలపండి. ఈ రోజున మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. కుంచాల చిన్నారెడ్డి గారి కుమారుడు కుంచాల కృష్ణారెడ్డి అను నేను బాపట్ల మండలం బేతపూడి ఏరియాలోని మురుకొండపాడు గ్రామము తాలూకు డి నెంబర్ ఏడు ఏడు వందల యాభై ఏడు డాష్ ఎనిమిది ఏలో నాకు పదమూడు సెంట్లు గరువు మెట్ట భూమిని పొంది ఉన్నాను. సదరు భూమిని నా స్వార్జిత ద్రవ్యముతో స్వాధీనపు అగ్రిమెంటు ద్వారా కొనుగోలు చేసి ఉన్నాను. అందులో నేను మెట్ట పంటలు పండించుకొనుచు జీవించుచున్నాను. నేటికిని సదరి భూమి నా స్వాధీనంలోనే ఉన్నది. నాకు తెలియకుండా మా గ్రామానికి చెందిన వ్యక్తి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తనకు వీలునామా ద్వారా సంక్రమించినట్లు రికార్డులు సృష్టించి, అసలు రికార్డులు అన్నీ నా పేరున ఉన్నప్పటికీ ఆన్లైన్ నందు నా భూమిని అతని పేరున నమోదు చేసుకొని ఉన్నాడు. తరచుగా అతను మా దగ్గరకు వచ్చి మీ భూమి నా పేరున ఉన్నదని, నాకు డబ్బులు చెల్లిస్తే తిరిగి మీ పేరున ఎక్కిస్తానని బ్లాక్మెయిల్ చేయుచున్నాడు. సదరు భూమిపై నేను కరెంటు సర్వీసు మీటరుకు దరఖాస్తు చేయగా కరెంటు సిబ్బంది మీటర్ను బిగించవద్దని అతను బెదిరించుచున్నాడు. గతములో అనేక భూవిదా భూ వివాదాలలో అతను ఉన్నాడు. కావున తమరు నాపై దయ ఉంచి నా రికార్డులను పరిశీలించి నా భూమి తన పేరుతో ఆన్లైన్ చేసేటట్లు చేయవలసిందిగా ప్రార్థన. ఈ అర్జీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేసినది. వర్తమాన పరిస్థితులపై అవగాహనకు ఈ అర్జీ దోహదం చేస్తుందని భావించడమైనది. ధన్యవాదములు.